అయితే కొంతమంది భార్యలు ఉంటారంట, అన్నం వడ్డించేటప్పుడు మొదలు పెడతారు. ఏమని? ఇదిగో నీకు తెలుసా, నీకు తెలుసా అని మొదలు పెట్టగానే ఆయనకు కోపం వచ్చి ఏదో ఒక మాటని అన్నం తిని లేచి వెళ్ళిపోతాడు. ఇంకొకళ్ళు ఉంటారంట, ఇప్పుడు కాదు, పాతకాలంలో ఉండేవాళ్ళంట. పాతకాలంలో ఉండే ఆడవాళ్ళు ఎలాగా వారికి భర్తకి భోజనం పెట్టేటప్పుడు ఏది చెప్పేవాళ్ళు కాదంట. మౌనంగా ఆ భోజనం వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని వచ్చిన తర్వాత పీట వేసి ప్లేటు పెట్టి అన్నం పెట్టిన తర్వాత ఆయన తినేంతసేపు, మీకు తెలిసే ఉంటారు, చూసే ఉంటారు చిన్న చిన్న సందర్భాల్లో, విసిని కర్రతో విసురుతా కూర్చునేవాళ్ళంట. విసురుతా కూర్చున్న తర్వాత అన్నం తినేసేవాడు. ఏం మాట్లాడేవాళ్ళు కాదు, ఏం చెప్పాలనుకున్నా ఏం చెప్పేవాళ్ళు కాదు అప్పుడు. ఎందుకంటే అప్పుడు అసలే ఆకలి మంట మీద ఉండి ఏదైనా చెప్తే తొందరపడి కొడతాడేమని చెప్పి ఏమి చెప్పకోకుండా విసిని కర్రతో విసురుతూ కూర్చొని ఉంటే ఇక అన్నం అంతా తినేశాక ఒకప్పుడు ఉండేది తాంబూలం అని ఇచ్చేవాళ్ళంట. ఒక ఆకు ఆకుని చుట్టి వాళ్ళకి ఇస్తే అప్పుడు అది నములుతూ కూర్చున్న తర్వాత అప్పుడు చెప్పేవాళ్ళంట, ఇదిగో నువ్వు ఎలా చేస్తున్నావు, ఇదిగో మన ఇంటికి అవసరతలు ఉన్నాయి, ఇదిగో మనం ఈ పని చేయాలి అని ఒక్కొక్కటి ఒక్కొక్కటికి చెప్తా ఉంటే ఆయన నోట్లో పెట్టుకు నములుతాడు కదా, ఇక ఏం మాట్లాడలేక అది నములుతూ నములుతూ ఊ కొడతా ఉండేవాడు. ఆ జ్ఞానం ఇప్పుడు చాలామందికి లేక అన్నం పెట్టేటప్పుడే ప్లేట్ తీసుకొచ్చి అక్కడ పెట్టి ఇక గొడవ మొదలవుతుంది. ఇదిగో అది ఇది అని చెప్పి ఇదంతా అయిన తర్వాత ఇక అన్నం తింటాం కాదు కదా, ఆ ప్లేటు తీసుకుని ఇక ఆ ఇంట్లో యుద్ధరంగం మొదలైపోతుంది. ప్లేట్ నిసిరైనా కొడతాడు, కుటుంబంలో గొడవైనా చెలరేగుతుంది. ఈ రోజున మనము సుబుద్ధి కలిగినటువంటి ఆత్మను దేవుడు మనకు దయచేయునుగాక. ప్రతి వానికి సుబుద్ధి కలిగిన స్త్రీ చేసిన లక్షణాలు, ఆ సుబుద్ధి కలిగినటువంటి స్త్రీ ఏ విధంగా తన ఇంటిని కాపాడుకుంటూ వచ్చిందో, తన మందను కాపాడిన దావీదు దగ్గరికి ఏ విధంగా వచ్చిందో, ఆ అనుభవాలన్నీ ప్రతి స్త్రీలో దేవుడు కలుగు చేయునుగాక. గట్టిగా ఆమేన్ చెప్పండి. సుబుద్ధి కలిగిన వారిగా మీరందరూ మార్చబడుదురుగాక. సుబుద్ధి కలిగిన లక్షణాలు మీ అందరిలో దేవుడు కలుగ చేయునుగాక. ఈమె చేసిన పని ఏంటో ఒక్క మాటను మీకు చెప్పి నేను ముగిస్తాను. ఈమె తన యజమాని దగ్గరికి ఒక దినాన దావీదు దగ్గర ఉన్న మనుషులు వచ్చారు. అయ్యా, ఇది గొర్రెల బొచ్చు కత్తిరించే కాలం, ఆ కాలంలో కొంచెం మీ దగ్గర ఆదాయం వస్తుంది, కొంత మీ దగ్గర సంపాదన వస్తుంది. ఇదిగో దావీదు గారు అరణ్యంలో ఇప్పుడు ఏమీ లేని స్థితిలో ఉన్నాడు, ఆయనకు కొంచెం ఆహారం, మీ దగ్గర ఏదైనా కొంచెం వసతి కల్పించేటట్లుగా మీరు ఇస్తే మేము తీసుకుని వెళ్తామని వచ్చి చెప్పారు. ఏమిటంటే వాళ్ళు సంతోషంగా ఉన్న సమయంలో వచ్చి చెప్పారు. చెప్పగానే వాళ్ళు చెప్పిన ఆ మాటలను చూసి వెంటనే ఈయన ఏమన్నాడు తెలుసా? దావీదు ఎవడు, దావీదు ఎవడు, అసలు దావీదు అంటే ఎవడో నాకు తెలియదు. మీరు కర్మెలు పర్వతం మీద ఉన్నప్పుడు మీ మందరిని మేము కాపాడామయ్యా, కర్మెలు పర్వతం మీద ఉన్నప్పుడు మీ మందని మేము సురక్షితంగా కాపాడాం, ఏ సింహం పట్టుకెళ్ళిపోకుండా, ఏ దొంగలు దోచుకొని పోకుండా మీ మందని మేము కాపాడాం. దావీదు తెలీదా? కృతజ్ఞత లేని వ్యక్తిగా ఈ నాబాలు ఉన్నాడు. ఒకప్పుడు రాత్రి మగళ్ళు మందని కాపాడితే, ఒకప్పుడు రాత్రి మగళ్ళు ఎవ్వరు మందని భక్షించకుండా చల్లా చెదురు కాకోకుండా మందని కాపాడితే, క్షేమంగా మంద కోసం ప్రయాసపడితే, ఈ రోజున ఒక అవసరం వచ్చి ఆ నాబాలు దగ్గరికి వస్తే దావీదు ఎవడు? సౌలు దగ్గర నుంచి పారిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరినీ నేను గుర్తుపెట్టుకుంటానా? సౌలు దగ్గర నుంచి పారిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, సౌలు దగ్గర తిని మోసం చేసిన వాళ్ళు అందరూ నేను గుర్తుపెట్టుకుంటానా అని నోటికి వచ్చినట్లుగా మాట్లాడితే ఆ మాటను తీసుకుని వెళ్ళి దావీదుకు చెప్పారు. దావీదు ఇలా అంటున్నాడు నాబాలు. వెంటనే దావీదు కోపం తెచ్చుకున్నాడు అంటండి. కోపం తెచ్చుకొని నడుం కట్టుకొని తన దగ్గర ఉన్న వాళ్ళందరినీ ఆయుధాలు పట్టుకోండి, అక్కడికి వెళదాం, నాబాలు ఇంట్లో ఒక్క మగవాడు లేకుండా చంపేద్దామని చెప్పి కోపంతో బయలుదేరి వెళ్తా ఉంటుంటే సుబుద్ధి కలిగిన స్త్రీ ఏం చేసిందో తెలుసా? వెంటనే అతని కోపం చల్లారేటట్లుగా అక్కడున్న పనివాడు చెప్పాడు, అమ్మా ఇదిగో మన యజమాని నాబాలు మొరటోడు, ఆయన ఏం చేశాడు తెలుసా? దావీదు దగ్గర నుంచి కొందరు పనోళ్ళు వచ్చారమ్మా ఆహారం పంపించమని. పంపించమని వస్తే వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి పంపించేశాడు, ఏమి ఇవ్వకోకుండా. దావీదు మాకు ఎంత సహాయం చేశాడనమ్మా, కర్మెల్లో ఉన్నప్పుడు మేము ఏది పోగొట్టుకోలేదమ్మా. ఒకవేళ కనుక ఇప్పుడు దావీదు కనుక తన కోపంతో బయలుదేరి వస్తే మన దగ్గర ఎవ్వరు ప్రాణాలతో ఉండం అని ఈ మాట చెప్పగానే సుబుద్ధి కలిగి చేసిన ఆమె, సుబుద్ధి గల స్త్రీ చేసిన కార్యం ఏంటంటే వెంటనే ద్రాక్షరసపు తిత్తులను, అక్కడ ఉన్నటువంటి ఆహారాన్ని అన్నిటిని గాడిద మీద ఎక్కించుకొని, గాడిద మీద పెట్టుకొని, కళ్ళకు గంతలు కట్టి దావీదు దగ్గరికి ప్రయాణం కొనసాగించింది. దేవునికి ఏ మహిమ కలుగునుగాక. ఈ రోజున సుబుద్ధి కలిగినటువంటి స్త్రీ, దావీదుకు నిందలు ఎదురయ్యాయి, అవమానాలు ఎదురయ్యాయి, కోపం చెలరేగింది. అయినప్పటికీ కూడా సుబుద్ధి కలిగిన స్త్రీ ఆ కోపాన్ని చల్లార్చింది. ఏ కుటుంబంలో కూడా ఏ రకమైనటువంటి విషాదం కలగకోకుండా సుబుద్ధి కలిగిన స్త్రీ ఆపింది. ఈ రోజున మనము ఎన్నోసార్లు ఎన్నో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా సుబుద్ధి కలిగిన స్త్రీ లక్షణాలు కలిగి మన కుటుంబాలను మనం చక్కబెట్టుకుని ఆత్మీయతలో కాపాడుకునే కృప దేవుడు దయచేయునుగాక. దావీదుకు నిందలు ఎదురయ్యాయి, అవమానాలు ఎదురయ్యాయి, ఎన్నో నిందలు ఎదురయ్యాయి. చెప్పుకుంటూ పోతే చాలా నిందలు ఉన్నాయి. కానీ ఆ నిందలు ఎదురైనప్పటికీ కూడా నిందలన్నిటిని కూడా దాటుకొని దేవుని సందులో నన్ను సిగ్గుపడనివ్వద్దయ్యా, నన్ను నిందల నుంచి తప్పించయ్యా అని రోజు ప్రార్థన చేస్తున్నాడు.